అయితే చాలా సఫర్ అవుతున్నాం మేడం వల్ల ప్రతిసారి ప్రతి ఎవరి మీద కోపం తీసుకొచ్చి మా పైన చూపిస్తుందో లేకపోతే మా మీద మా పైన చూపిస్తుందో తెలియదు కానీ మేడం వాళ్ళ మాత్రం మేము చాలా సఫర్ అవుతున్నాము మేడం మాత్రం మమ్మల్ని అందరినీ ఫుల్ టార్చర్ చేస్తుంది ఫుడ్ విషయంలో కానీ స్టడీ విషయంలో కానీ ఏ విషయంలో సరే స్నాక్స్ బెల్ కొడతది అట్లా ఆడ స్నాక్స్ బెల్ వద్ద స్నాక్స్ బెల్ చూడాలి చుట్టారు బెల్ కొడతారు చడవారికి రానాలని ముక్కు చెంపలేపిస్తుంది మేము స్టడీ చేయడానికి వచ్చినాం కానీ ఇంత టాచర్ అవ్వడానికి మేము రాలేదు మా పేరెంట్స్ మమ్మల్ని జస్ట్ ఇక్కడ మేడం వాళ్ళు మా మేము ఎట్లా చూసుకుంటామో మేడం వాళ్ళు అట్లా చూసుకుంటారు కదా మా పిల్లలకు భవిష్యత్తు బాగుండాలి కదా అని ఒక కారణం మీద ఇలా వేసిపోతారు కానీ ఈ మేడం వాళ్ళు ఇట్లా టాచార్ చేస్తే మేము ఎంత స్టడీ లాస్ అవుతున్నామో మాకు తెలుసు సార్ మేమైతే చాలా సఫర్ అవుతున్నాము స్నానాలు చేస్తే స్నానాల ఫోటోలు తీస్తుంది మేము ఒక నిమిషం ఒక వన్ మినిట్ లేట్ అయ్యి వస్తే నేమ్స్ రాసి ఎవరు పెడుతుందో ఫోటోస్ తెలియదు కానీ ఎవరెవరికో ఫోటోస్ పెడుతుంది వీళ్ళు వీళ్ళు ఇట్లా చేసిరు వాళ్ళు అట్లా చేసారు అని గర్ల్స్ కనుక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్ ఆ ప్రాబ్లమ్స్ కూడా మేడం అర్థం చేసుకోవాలి మేడం ఒక గల్లే కదా సార్ మేడం అర్థం చేసుకోవాలి కదా ఆ ప్రాబ్లమ్స్ మాత్రం మేడం అర్థం చేసుకోదు ప్రతిసారి మమ్మల్ని సఫర్ చేస్తుంది ఒక అమ్మాయి చదవకపోతే అమ్మాయి పట్టి పైకి లేపిందంట అట్లా అలా చేసేమన్నా కరెక్ట్ అయినా సార్ మేడం కూడా ఒక మేడం కూడా ఒక స్టూడెంట్ స్టేజ్ నుంటే కదా టీచర్ స్టేజ్కి వచ్చింది మా బాధ్యులు కూడా మేడం అర్థం చేసుకోవాలి కదా ఫుడ్ విషయంలో మేము ఫుడ్ ఇస్తాలేమని ఆ విషయంలో మమ్మీ సఫర్ చేస్తుంది సండే రోజు మాకు చికెన్ వస్తే ఆమె కేజీ చికెన్ తీసి ఆయిల్ ఆయిల్ లా మొత్తం ఫ్రైడ్ రైస్ చేపించుకొని తింటుంది చేయకపోతే ఆంటీ వాళ్ళని తిడుతుంది మమ్మల్ని సఫర్ చేస్తుంది డైరెక్ట్ చెప్పండి సార్ క్లాస్ అందరి వచ్చిన తర్వాత పేరెంట్స్ ముందు పేరెంట్స్ మొన్న జస్ట్ ఎవరో మేడం వాళ్ళు వచ్చి గీత మేడం వాళ్ళు వచ్చి ఆ మేడం కి చెప్పిన ఆ రోజు మీ పేరెంట్స్ అందరు పోనీ అని ఎట్లా అంటే అట్లా తిట్టించారు మమ్మల్ని అయితే మేమైతే మేడం వల్ల చాలా సఫర్ అవుతున్నాము మాకైతే న్యాయం చేయాలి సార్ న్యాయం చేయకపోతే ఈ ఉంటాం మాకు మేడం అయితే వద్దు కొత్త మేడం చదువుతాం లేకపోతే మా ఫ్యూచర్ ఖరాబ్ అయినా సరే బెటర్నే చూస్తుంటాం